డిప్యూటీ సీఎం అలా, డిప్యూటీ స్పీకర్ ఇలా, ఒక్క ఆఫీసర్, ఒకే ఒక్క ఆఫీసర్పై ఆరోపణలు ఏపీలోని అధికార పక్షానికి తలనొప్పిగా మారింది. డిఎస్పీని ఒకరు సమర్థిస్తే మరొకరు అనుమానిస్తున్నారు. ఆయన నిజంగానే తప్పు చేశారా లేదంటే తప్పుడు ఫిర్యాదులు చేశారో తెలియదు, కానీ నేతలు స్పందిస్తున్న తీరు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
పేకాట్లను ప్రోత్సహిస్తూ వసూళ్లకు పాల్పడుతున్నారంటూ ఆరోపణలు రావడం, దీనిపై విచారణ జరపాలంటూ డిప్యూటీ సీఎం పవన్ ఆదేశించడంతో ఈ వ్యవహారం ఇప్పుడు ఏపీలోనే హాట్ టాపిక్ గా మారింది. సీఎంతో పాటు హోంమంత్రి, డీజీపీ ఆదేశాల మేరకు డీఎస్పీ జయసూర్యపై విచారణ జరుగుతోందన్నారు పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ నయీం అస్మి.
ఇది స్పెసిఫిక్ కంప్లైంట్తో పాటు డిప్యూటీ సీఎం గారు నాతో మాట్లాడడం జరిగింది నిన్న. So we have assured sir, పూర్తిగా ఎంక్వైరీ విచారణ చేసినారు ఈ దీని ఎలిగేషన్స్ గురించి. సో మీ తరఫున కూడా మన అపీల్ ఉంటుంది ఆర్ my phone call. ఏమైనా సాక్ష్యం మనకి కావాల్సింటే will make sure that whatever allegation is there పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాత ఖచ్చితంగా whatever disciplinary action as per our AP police rules is there will take it.
Bhimavaram DSP Jayasurya చాలా మంచి అధికారి అంటున్నారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. పేకాటను కంట్రోల్ చేయడంలో జయసూర్య తీవ్రంగా కృషి చేస్తున్నారని అంటున్నారాయన.
పర్సనల్గా అతను మంచి ఆఫీసర్ అని నేను చెప్పగలను.
జయసూర్య నిజంగా తప్పు చేసి ఉంటే విచారణ తర్వాత చర్యలు తీసుకుంటారన్నారు.
డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆయన ఒక మంత్రిగా ఆయన రియాక్ట్ అవ్వటం సహజం, మంచిది. ఆయన రిపోర్ట్ ఇమ్మన్నారు, డెఫినెట్గా ఆ రిపోర్టు ఎస్పీ గారు ఇస్తారు. ఆ రిపోర్ట్లో ఈయన తప్పు చేసినట్టు తేలిందనుకోండి, చర్యలు తీసుకుంటారు.
డీఎస్పీ జయసూర్యపై విచారించాలని పవన్ చెప్పడంలో తప్పులేదన్నారు మంత్రి పార్థసారథి. ఇక రఘురామకృష్ణరాజు తన దగ్గర ఉన్న సమాచారంతో డీఎస్పీ తప్పులేదని చెప్పారన్నారు. వాస్తవాలు ఏంటనేది విచారణలో తేలుతాయన్నారు.
ఆయనకి ఎక్కడ తప్పు జరుగుతుందని చెప్పేసి ఆయనకి అభిప్రాయం ఉంది, లేదా ఆయనకున్న సమాచారం దాని మీద చర్యలు తీసుకోమన్నారు, లేదా దాని మీద సమీక్ష చేయమన్నారు, అంతే కదా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పింది. ఒకవేళ ఆయన మీద చాలా కంప్లైంట్స్ వచ్చినాయి, దాన్ని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పారు, దాంట్లో తప్పేముంది?
ఉభయ గోదావరి జిల్లాల్లో పేకాట సహజమన్నారు డిప్యూటీ రఘురామకృష్ణరాజు. 13 ముక్కల పేకాట నేరం కాదని సుప్రీంకోర్టే చెప్తోందన్నారు. తప్పు చేయకపోతే డీఎస్పీని బాధ్యుణ్ణి చేయడం కరెక్ట్ కాదన్నారు.